హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా చాలా చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు, ముఖ్యంగా జూన్ 4వ తారీఖు కోసం. అలాంటి జూన్ 4వ తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా 4వ తారీఖున అర్ధరాత్రి సమయంలో ముఖ్యంగా రాయలసీమతో పాటుగా దక్షిణాంధ్ర, అలాగే దక్షిణ తెలంగాణ, అలాగే మధ్య తెలంగాణ, పడమర తెలంగాణ, అలాగే మధ్య ఆంధ్రలో భారీ వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి కౌంటింగ్ రోజునైతే కొంచెం వర్షాల ముప్పు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కౌంటింగ్ రోజున వరుణుడు అయితే పూర్తిగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రజలను అయితే కరుణించబోతున్నాడు. ఇది ఓవరాల్గా కౌంటింగ్ రోజు వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. అలాగే ఇక ఈరోజు మనం ఉదయం సమయంలో అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఉదయం సమయంలో, తెల్లవారుజామున సమయంలో, ఉదయం మధ్యాహ్నం సమయంలో ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు ఉండే అవకాశం ఉంది అని మనం ఉదయం 4 గంటలు, 5 గంటలు ఆ సమయంలో అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగానే ప్రస్తుతం ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా మధ్యాంధ్ర జిల్లాలో పూర్తిగా కూడా చల్లటి వాతావరణంతో కూడిన కొన్ని చోట్ల భారీ వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, మరి కొన్ని చోట్ల తేలికపాటి జల్లులు, మరి కొన్ని చోట్ల మాత్రం చల్లటి వాతావరణం అయితే పూర్తిగా అయితే ప్రస్తుతం ఉత్తరాంధ్ర, మధ్యాంధ్రలో కొనసాగుతుంది. మరొక పక్కన ఇప్పుడిప్పుడే తెలంగాణలో వాతావరణం అయితే మారబోతుంది. పూర్తిగా కూడా హైదరాబాద్కి దగ్గరగా ఉన్న కొన్ని చోట్ల వాతావరణం మారుతుంది, చౌటుప్పల్ పరిసర ప్రాంతాల్లో. కాబట్టి ముఖ్యంగా దక్షిణ తెలంగాణ జిల్లాల్లోని నాగర్ కర్నూలు, వనపర్తి, అలాగే జోగులాంబ, గద్వాల్, నారాయణపేట, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, హైదరాబాద్ దగ్గరలో ఉన్న కొన్ని చోట్ల కొన్ని వర్షాలను అయితే ఈరోజు చూసే అవకాశం అయితే సాయంత్రం సమయంలో అయితే ఉంది. అలాగే ప్రస్తుతం కురుస్తున్న వర్షాలు సాయంత్రం సమయం వరకు కూడా ఉత్తరాంధ్రలో, మధ్యాంధ్రలో కొనసాగే అవకాశం ఉంది. ముఖ్యంగా మచిలీపట్నం, కాకినాడ, అలాగే తుని పరిసర ప్రాంతాలతో పాటుగా పిఠాపురం పరిసర ప్రాంతాలు, విశాఖపట్నం సిటీ, అలాగే విజయనగరం, శ్రీకాకుళం పరిసర ప్రాంతాల్లో ఉదయం నుంచి కూడా వర్షాలు కొనసాగుతున్నాయి. చల్లటి వాతావరణం ఈరోజు సాయంత్రం వరకు కూడా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్రలో కొనసాగే అవకాశం ఉంది. మరొక పక్కన ఇటు రాయలసీమలో ఇప్పుడే వర్షాలు మొదలవుతున్నాయి. తిరుపతికి దగ్గరలో కొన్ని వర్షాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. అలాగే ఈరోజు రాత్రి సమయంలో గత 2 రోజులుగా అయితే రాయలసీమలో వర్షాల జోరు అయితే కొనసాగుతుంది. ఈరోజు కూడా రాయలసీమలో వర్షాలు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా హిందూపురం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా కళ్యాణదుర్గం, రాయదుర్గం ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, బళ్ళారికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. అన్నమయ్య జిల్లాతో పాటుగా సత్యసాయి, అనంతపురం, నంద్యాల, కర్నూలు జిల్లాల్లో కొన్ని చోట్ల అక్కడక్కడ మాత్రం కొన్ని వర్షాలని ఈరోజు నిన్నట్లాగే ఈరోజు కూడా వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఓవరాల్గా మాత్రం వర్షం అయితే ఒక ప్యాటర్న్ ఫాలో అవుతుంది రాయలసీమలో రాత్రి సమయంలో, అలాగే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్రలో ఉదయం మధ్యాహ్నం సమయంలో వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. అలాగే మరికొద్ది గంటల్లో ఇప్పుడిప్పుడే పూర్తిగా కూడా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్రకే పరిమితమైన వర్షాలన్నీ ఇప్పుడిప్పుడే నెల్లూరు అలాగే ఒంగోలు, కావలి వైపుగా దూసుకొస్తున్నాయి. కాబట్టి మరికొద్ది గంటల్లో నెల్లూరు, ప్రకాశం జిల్లాలో కూడా చల్లటి వాతావరణం చూసే అవకాశం ఉంది. రాయలసీమలో కూడా సాయంత్రం రాత్రి సమయంలో ముఖ్యంగా కర్ణాటక రాష్ట్రానికి దగ్గరగా ఉన్న జిల్లాల్లో తప్పకుండా వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ ఒక క్లియర్ కట్ అప్డేట్. అలాగే అదృష్టం బాగుంటే హైదరాబాద్ నగరంలో కూడా సాయంత్రం సమయంలో కొన్ని వర్షాలను అయితే చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా మాత్రం జూన్ 4వ తారీఖున మంచి భారీ వర్షాలు అయితే పడే అవకాశం అయితే ఉంది. అలాగే ఈ వర్షాలు పూర్తిగా కూడా జూన్ 10వ తారీఖు వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వరుణుడు అయితే కరుణించబోతున్నాడు. వరుణుడు కరుణించడం వల్ల పూర్తిగా కూడా వర్షాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జోరు పెరిగే అవకాశం ఉంది. ఈ వర్షాల జోరుతో వాతావరణం పూర్తిగా మారే అవకాశం ఉంది. ఇక వర్షాకాలం వచ్చినట్టే ఒక పక్కన నైరుతి ఋతుపవనాలు, అలాగే ఇంకొక పక్కన అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫానులతో ఈ సంవత్సరం పూర్తిగా వర్షాలే వర్షాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా జూన్ 4వ తారీఖు వర్షాలు యొక్క క్లియర్ కట్ అప్డేట్. అలాగే మరొక పక్కన ఈరోజు ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి clear cut update. Thank you అండి.